ఈ వీడియోలో విజయదశమి ఎందుకు జరుపుకుంటారు, అలాగే Navratri కి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, అసలు Navratri ఎందుకు జరుపుకుంటారు అనే విషయాలన్నిటి గురించి, అలాగే విజయదశమి యొక్క ప్రాముఖ్యత గురించి నేనైతే ఈ వీడియోలో బాగా మాట్లాడతాను. అలాగే మీరు కూడా వినండి, బాగా అయితే నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకొని వెళ్ళండి. ముఖ్యంగా ఏంటంటే పూర్వం సత్యయుగం త్రేతాయుగం మధ్య కాలంలో మీకు యుగాల గురించి తెలిస్తే చాలా మంచిది. ఏంటంటే 4 యుగాలు ఉన్నాయి: సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇప్పుడు మనం ఉన్నది సత్యయుగ కాలంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు, పాతాళ లోకాన్ని పాలిస్తూ. వాళ్ళ పేర్లు ఏంటంటే రంబు, కరంబు. వాళ్ళిద్దరూ ఎంతో శక్తివంతులు, అలాగే కొంచెం అహంకారం కూడా ఎక్కువే. వాళ్ళు దేవలోకాన్ని భూలోకాన్ని పరిపాలించాలనుకున్నారు. అందుకోసం శక్తులు కావాలి కదా, ఆ శక్తుల కోసం తపస్సు మొదలుపెట్టారు. ఎంతటి ఘోరమైన తపస్సు చేశారంటే రంబ్ అనే అతను ఒక అడవినే దగ్ధం చేసి ఆ నిప్పులలో కూర్చొని తపస్సు చేశారు. కరం అనే అతను ఒక పారుతున్న నదిలో నుంచుని తపస్సు చేశాడు. అంత భీకరంగా తపస్సు చేశారు. వాళ్ళ తపస్సుని చూసి దేవతలందరూ భయపడిపోయారు. వీళ్ళ తపస్సుకి దేవుళ్ళు ప్రసన్నమయ్యి శక్తులు ఇస్తే ఇంకా దేవతల లోకమే ఉండదు, ఊళ్ళన్నింటినీ ఆక్రమించేసేసి ఇంకా పెద్ద ఇష్యూ చేసేస్తారు అని చెప్పి ఏమైందంటే ఇంద్రుడు ఆలోచించి కరంబుడు నదిలో తపస్సు చేస్తున్న కరంబుని దగ్గరికి పాము రూపంలో అయితే వెళ్తాడు. పాము రూపంలో వెళ్ళి ఆ కరంబుని నదిలో ముంచి చంపేస్తాడు. అది తెలిసిన రంబుడు కోపంతో రగిలిపోతాడు. అలాగే మా తమ్ముడిని చంపినందుకు ఇంకా నేనెందుకు ఇంకా బతకడం, మా తమ్ముడే చనిపోయాడు అని చెప్పేసి అతను కూడా వెళ్ళేసి నిప్పులలో అయితే దూకేస్తాడు. అలా నిప్పులలో దూకిన తర్వాత అగ్నిదేవుడైతే ప్రసన్నమవుతాడు. నువ్వు నీ యొక్క భక్తికి నేను మెచ్చాను అని చెప్పేసి అగ్నిదేవుడు ప్రసన్నమయ్యి నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్తాడు. అప్పుడు రంభుడు ఏమంట కోరుతాడంటే, నాకు ఒక వరం కావాలి, అది నాకు బిడ్డ రూపంలో ఇస్తారో ఏ రూపంలో ఇస్తారో అది మీ ఇష్టం అని అయితే అంటాడు. అప్పుడు అగ్నిదేవుడు నీ వంశంలో నీ కొడుకుగా ఒక గొప్ప రాక్షసుడైతే పుడతాడు, నువ్వు కానీ కేవలం ఒక మహిషిని వివాహం చేసుకో అని అయితే అతనికి చెప్తాడు. అప్పుడు అతను కొన్ని నాళ్ళకి ఆ వరం ఇచ్చిన కొన్ని నాళ్ళకి రంభుడు ఒక మహిషిని అయితే ఇష్టపడతాడు. మహిషి అంటే ఏంటంటే తల వరకు ఆవు కానీ ఎద్దు కానీ లేదంటే బర్రె కానీ అట్లాంటి రూపంలో ఉంటుంది, బాడీ మాత్రం మామూలు మనిషి రూపంలో ఉంటుంది. అలాంటి ఒక వ్యక్తిత్వం కల దాన్ని మహిషి అనేది అంటారు. అప్పుడు ఏమవుతుందంటే మహిషిని రంభుడు అనే రాక్షసుడు ప్రేమించి వివాహం చేసుకుంటాడు. ప్రేమించి వివాహం చేసుకోవడం వలన రంభుడు వాళ్ళ కుటుంబీకులకు అలాగే మహిషి వాళ్ళ కుటుంబీకులకు ఇష్టం లేనందువలన వాళ్ళు వీళ్ళిద్దరిని వెలివేస్తారు. వెలివేసినప్పుడు వీళ్ళిద్దరి మీద కూడా దాడి కూడా చేస్తారు. అలా దాడి చేస్తున్నప్పుడు రంభుడు మహిషిని కాపాడబోయి రంభుడు చనిపోతాడు. అప్పుడు మహిషి బాధతో పరిగెత్తుకుంటూ అడవికి వెళ్తుంది. అడవిలో యక్షులు వాళ్ళకి యక్షులు పరిచయం అవుతారు.
మహిషికి. పరిచయమైన యక్షులతో మహిషి తనకు జరిగిన అన్యాయాన్ని అంతా చెప్పుకుంటుంది. ఆ యక్షులు ఏం చేస్తారంటే అప్పుడు వెళ్ళి రంభుడి యొక్క కుటుంబీకులను, మహిషి యొక్క కుటుంబీకులను అందరినీ చంపేసి మహిషి అక్కడ ఉన్న మహిషి తన భర్త అయిన రంభుడి యొక్క శవాన్ని తీసుకుని వచ్చి మహిషి దగ్గర దహనం చేస్తారు. అలాంటి దహనం చేస్తున్నప్పుడు మహిషి కూడా అదే నిప్పులలో దూకేస్తుంది. ఆ నిప్పులలో దూకేసిన తర్వాత వాళ్ళిద్దరు శవాలు దాంట్లో బగుబగుమని కాలుతూ ఉంటే ఆ మంటలలో నుంచి ఇద్దరు రాక్షసులు అయితే పుడతారు. ఒకరు వచ్చేసి మహిషాసురుడు, ఇంకొకడు వచ్చేసి రక్తబీజుడు. వాళ్ళు ఇద్దరిని అక్కడున్న యక్షులు చూసి ఎంతో భయపడిపోతారు. అలాగే పారిపోవాల్సిన పరిస్థితి అయితే వాళ్ళకి వస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరూ బయటకు వచ్చి ఒక్క మాట అయితే అంటారు. ఏమనంటే, మా అమ్మా నాన్నకి జరిగిన అన్యాయానికి దేవతలే కారణం, ఆ దేవతల లోకాన్ని అసలు నాశనం చేస్తామని చెప్పేసి మళ్ళీ వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే పవర్స్ కోసం తపస్సు మొదలు పెడతాడు. అలా మహిషాసురుడు కూడా తపస్సు అయితే హిమాలయాల్లోకి వెళ్ళి తపస్సు అయితే మొదలు పెడతాడు. ఎలా తపస్సు చేస్తాడంటే ఆ ఘోరాతి తపస్సును చూసి వాళ్ళ బాబాయ్ వాళ్ళ నాన్న చేశారు కదా తపస్సు, అట్లాంటి తపస్సు ఒక పక్కకు కూడా రాదనమాట. అంత గొప్పగా తపస్సు చేస్తారు. ఆ తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు అయితే మహిషాసురుడికి ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏ వరం కావాలో కోరుక అని మహిషాసురుడు అంటే, అప్పుడు మహిషాసురుడు నాకు అమరత్వం పొందే వరం ఇచ్చేసి నేను అమరుణ్ణి అయిపోయేసి దేవతలందరినీ న్యాయంగా చంపేస్తాను అనేది చెప్తాడు. అప్పుడు మహిషాసురుడు అమరత్వం పొందే వరం అడిగినప్పుడు బ్రహ్మదేవుడు నేనైతే అమరత్వం పొందే వరం అయితే ఇవ్వలేను, ఇంకొక వరం కోరుకు అని అయితే అంటాడు. అప్పుడు మహిషాసురుడు సరే అని చెప్పి నన్ను ఏ మగవాడు చంపకూడదు, నన్ను ఏ ఒక్క పురుషుడు చంపడానికి వీలు లేదు అనేటట్టు ఒక వరం ఇవ్వండి అని అయితే అంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే బ్రహ్మదేవుడు సరే ఒక నిన్ను మగవాడు చంపడు, మరి ఆడది చంపేస్తుంది కదా అంటే, ఒక ఆడదంటే వంటగదికి అలాగే పడక గదికి మాత్రమే అంకితం, కానీ నన్ను చంపే అంత దమ్ము ఇంకా ఆడదాంట్లో ఇంకా రాదులేదులే, ఒక పురుషుడు నన్ను చంపకున్నా ఒక వరం అయితే ఇవ్వండి అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ వరం అయితే అతనికి ఇస్తాడు. అలా ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకి ఈ మహిషాసురుడి యొక్క అన్యాయం అలాగే ఆకృతులు ఎక్కువైపోతాయి. ఎక్కువైపోయి ఏం చేస్తాడంటే భూలోకాన్ని దేవలోకాన్ని అన్నిటిని ఆక్రమించేస్తాడు. ఇంద్రుడు కూడా మహిషాసురుడి దెబ్బకి పారిపోతాడు. అలాంటి సమయంలో ఏమవుతుందంటే ఈ దేవతలందరూ మహిషాసురుడి దెబ్బకి అందరూ అతనితో యుద్ధం చేయలేక పారిపోతారు. పారిపోయి విష్ణుమూర్తి దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడు విష్ణుమూర్తి అతన్ని నేను కూడా ఏం చేయలేను, శివుని దగ్గరికి వెళ్దాం పదండి అనేది శివుని దగ్గరికి వెళ్తారు. అప్పుడు శివుడు, విష్ణు, మహేశ్వరు వీళ్ళంతా ముగ్గురు కదా, ఆ ముగ్గురు అలాగే దేవతలు అందరూ కలిసి మహిషాసురుని మీదకైతే యుద్ధానికి వెళ్తారు. మహిషాసురుని మీదకి యుద్ధానికి వెళ్ళినా కానీ అక్కడ వీళ్ళ ముగ్గురు ఆ దేవతలు అందరూ కలిసి కూడా అతన్ని ఓడించలేరు. అలాగే ఫైట్ చేస్తూ ఉంటారు. విష్ణుమూర్తి వెళ్ళి అతన్ని కొడుతూ ఉంటాడు, అతను మళ్ళీ లేస్తూ ఉంటాడు, మళ్ళీ యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇట్లాంటి ఇంకా కుదరదని చెప్పేసి దేవతలంతా వెళ్ళి ఒక ప్లేస్లో కైలాస పర్వతం దగ్గరికి అయితే వెళ్తారు. కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ మీటింగ్ అయితే జరుగుతుంది. మీకు అర్థమయ్యే భాషలో అయితే నేను చెప్తున్నాను, బాగా అర్థమవుతుందని చెప్పేసి. అక్కడ ఒక సమావేశం లాంటిది జరుగుతుంది. ఆ సమావేశంలో విష్ణుమూర్తి అసలు ఎందుకు ఇతను ఈ విధంగా చావట్లేదు, అసలు ఏంటని తెలుసుకో ఆరా తీస్తే ఏమవుతుందంటే బ్రహ్మదేవుడు చెప్తాడు, ఒక వరం అయితే ఉంది, అతన్ని ఏ పురుషుడు చంపలేడు, ఒక మహిళ వల్లే సాధ్యం అని అయితే చెప్తాడు. ఒక మహిళ వల్లే సాధ్యమా అని చెప్పేసి విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే అట్లా ఇట్లా చూస్తుంటే పక్కనే పార్వతీమాత పూలైతే కోస్తూ ఉంటుంది. పార్వతీమాతను చూసి అట్లయితే ఈమె అయితే కరెక్ట్ అని చెప్పేసి, మా చెల్లి అయితే కరెక్ట్ అని చెప్పేసి ఆ చెల్లిని పంపించాలని చూస్తాడు పార్వతీమాతని. ఇప్పుడు పార్వతీమాత శివుని వైపు చూసి నేను వెళ్తే ఎలా, ఏ విధంగా నేను చంపగలను అనమైతే అని ఆమె కొంచెం అతి విచిత్రంగా చూస్తుంది శివుని సాయి. అప్పుడు శివుడు నువ్వే కరెక్ట్ అని చెప్పేసి ఆ తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఉన్న దేవతలందరూ కలిసి ఆ పార్వతీమాతకి ఒక్కొక్క శక్తి రూపంలో అంటే విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రాన్ని ఇస్తారు. అలాగే అక్కడున్న అగ్నిదేవుడు ఒక ఖడ్గాన్ని ఇస్తాడు. అలాగే అక్కడున్న దేవతలందరి శక్తులన్నింటినీ ఆమెకైతే అమకూర్చుతారు, అంటే ఆమెకి ఇచ్చేస్తారనమాట. ఆ తర్వాత విశ్వకర్మ తెలిసే ఉంటుంది మీకు. విశ్వకర్మ అంటే దేవతల యొక్క అన్ని పనిముట్లు కానీ, అలాగే యుద్ధాలు కానీ, ఆయుధాలు కానీ, కోటలు కానీ ఇవన్నీ కట్టించి అతను విశ్వకర్మ. అట్లాంటి విశ్వకర్మ చేత ఆమెకైతే సూట్ ఇవ్వబడుతుంది. సూట్ అంటే ఏంటంటే కవచకుండలం అంటారు. ఇంద్రుడికి ఉన్నది కదా ఇంద్రుడు అంటున్నా, కర్ణుడికి ఉంది కదా కవచకుండలం, అలాంటి కవచకుండలాన్ని ఆమెకి ఇస్తాడు. ఆ తర్వాత వాహనంగా సింహాన్ని చేసుకొని ఆమె అన్ని శక్తులను పొంది పార్వతీమాత దుర్గామాతగా అయితే మారుతుంది. దుర్గామాతగా మారిన పార్వతీమాత గంభీరంగా, అసలుకి ఎంత గంభీరంగా ఉంటుందంటే మళ్ళీ దేవతలందరూ ఆమెను చూసి భయపడేలా అంతలా తయారవుతుంది ఆ శక్తులన్నీ పొందిన తర్వాత. ఆ తర్వాత ఆమె డైరెక్ట్గా మహిషాసురుడి దగ్గరికి అయితే వెళ్తుంది. మహిషాసురుడి దగ్గరికి వెళ్ళిన ఆమెను మహిషాసురుడు చూసి, ఏంటి దేవతలందరూ భయపడి నిన్ను పంపించారా, ఒక ఆడదాన్ని పంపించారా నన్ను చంపడానికి అని అయితే ఆయన అంటాడు. అనిన తర్వాత నీకు ఒక ఆడదే చాలంట అని అయితే ఈమె ఉంటుంది. సరే అని చెప్పేసి ఈయన ఆమెను చూసి ఇష్టపడతాడు. మహిషాసురుడు దుర్గామాతను చూసి ఇష్టపడతాడు. ఇష్టపడి నువ్వు నన్ను పెళ్లి చేసుకో, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని అయితే అంటాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి రాలేదు, నేను నిన్ను చంపడానికి వచ్చాను. సరేను, నేను కానీ యుద్ధంలో ఓడిపోతే ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అయితే దుర్గామాతగా మారిన పార్వతీదేవి అయితే చెప్తుంది. ఆ తర్వాత యుద్ధం అయితే జరుగుతుంది. యుద్ధం భీకరంగా ఒక 9 రోజులు అయితే జరుగుతుంది. ఆ దానికి Navratri అని జరుపుకుంటారు ఇప్పుడున్న ప్రజలు. అలాగే అందుకనే Navratri కూడా వచ్చాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే 9 రోజులు ఎంత భీకరంగా యుద్ధం జరుగుతుందంటే అతన్ని చంపుతున్నా మళ్ళీ లేచి వస్తూ ఉంటాడు మహిషాసురుడు. అలాగే కొడుతున్నా మళ్ళీ లేచి వస్తూ ఉంటాడు. అలాగే అతని దగ్గర ఎన్నో లక్షల కోట్ల మంది సైన్యం అయితే ఉంటుంది. ఆ సైన్యాన్ని అంతా ఆమె ఒక్కటే మట్టు పెట్టేస్తుంది 9 రోజుల సమయంలో. అలాగే మట్టు పెట్టిన తర్వాత చివరి రోజు ఒకసారి ఏమవుతుందంటే ఆమె లాస్ట్కి అతని పీక కోస్తూ ఒక మాట చెప్తుంది. ఏమనంటే, నువ్వు నన్ను ఇష్టపడ్డావు కాబట్టి నీకైతే నేను ఒక వరం ఇవ్వాలనుకుంటున్నానని చెప్తుంది. ఏం వరం అంటే అది, ఎవరైనా నన్ను తలుచుకునే ముందు నిన్ను కూడా తలుచుకుంటారు అని చెప్తుంది. అందుకే ఆమె నేమ్ ఇప్పటికి కూడా Mahishasura mardhini అనేది అందరూ చాలామంది పిలుస్తారు. అదే దానికి కారణం ఇదేనంట. అలా ఆమె పేరు మహిషాసుర మర్దినిగా అయితే మారింది. అలాగే ఆ తర్వాత విజయదశమి అంటూ ఆ రాక్షసుని చంపారు కదా, అప్పటి నుంచి విజయదశమి కూడా మొదలవుతుంది. ఇంక తర్వాత నుంచి అందరూ ప్రజలందరూ విజయదశమిగా జరుపుకుంటారు. ఇలాంటి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. అలాగే ఆ తర్వాత ఆ మనిషిని చంపి, ఆ మహిషాసురుడిని చంపిన తర్వాత ఆమె ఆ మహిషాసురుడి తలని డైరెక్ట్గా కైలాసం దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. అక్కడ దేవతలందరూ చూసి ఆ తలను చూసి సగం అసలు ఏంటి ఇంత పవర్ఫుల్లా అని చెప్పేసి దేవతలందరూ ఆమెకి నమస్కరిస్తారు. అదనమాట విజయదశమి. అందుకే చాలామంది చాగంటి గారు కానీ వీళ్ళంతా ఏమని చెప్తారంటే మాత కన్నా పవర్ఫుల్, మాత కన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు అని చెప్తారు. ఎందువల్ల అంటే ఈ దేవతలు దేవుళ్ళ పవర్లన్నీ ఆమె దగ్గర ఉన్నాయి, అందుకనే ఆమెని పవర్ఫుల్ దేవత అని కూడా అంటారనమాట. ఇది వచ్చేసి విజయదశమి గురించి. మీకైతే ఈ కంటెంట్ అలాగే దీని గురించి నేను చెప్పడం విధానం నచ్చింది అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. జై హింద్.